హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning natural routine vlog అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈవినింగ్ టైం ఇంకా మటన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా పండు అయితే ట్యూషన్కి వెళ్ళాడండి. స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నాక్స్ తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడు. పండు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత వంట అయితే బిగించేసాను. రైస్ అయితే అయిపోయింది. కూర కూడా తాలింపేసి ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసాను. మటన్ కర్రీ కదా. మటన్లోని వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కారం అయితే వేసేయండి. ఈలోపు మసాలా అయితే మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంకా కొన్ని జీడిపప్పు వేసేసేసి మసాలా అయితే పట్టుకున్నాను. జీడిపప్పు వేసి మసాలా పడటం వల్ల మనకి గ్రేవీ అనేది వచ్చిద్దండి. మనం రైస్లో కానీ చపాతీకి కానీ పుల్కాకి కానీ దేనికైనా సరే గ్రేవీ కోసం కొంచెం జీడిపప్పు వేసి మసాలా పట్టుకున్నామంటే మంచిగా మనకి గ్రేవీ అయితే వచ్చిద్ది. ఇదిగోండి మసాలా అయితే పట్టుకున్నాను. ఇదిగోండి మూత అయితే తీసామంటే మనకి ఆయిల్ కనబడుతుంది కదా. ఈ టైంలోనే మనం మసాలా అయితే వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత మళ్ళీ చక్కగా మనం కూర అంతా కలుపుకొని మళ్ళీ 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఇదంతా మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మనం ఏ కర్రీ అయినా సరే హైలో పెట్టేసి హడావుడిగా వండినా టేస్ట్ అయితే రాదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్నని సెగ మీద చక్కగా మగ్గనిచ్చుకుంటే కూర అయితే మంచి టేస్ట్ అయితే వచ్చింది అనమాట. ఏ కూర అయినా సరే, నాన్ వెజే కాదండి, వెజిటేరియన్ అయినా సరే ఏ కూర అయినా మంచిగా వచ్చింది. కర్రీ అయితే అయిపోయేపటికి 9:30 అయింది. పండు కూడా భోజనం చేశాడు. ఇక అందరం భోజనాలు అయితే అయిపోయింది కదా. ఇంకా అయిపోయిన తర్వాత కొర్రలు అయితే నేను రవ్వ పట్టుకుందాం అని చెప్పేసి కొన్ని కొర్రలు అయితే గిన్నెలోకి తీసుకుంటున్నాను. మిల్లెట్స్ ఏదైనా సరే అండి, మనం జావగా కాసుకొని తాగొచ్చు అనమాట. కర్రీగా తినలేకపోతే ఇంకా మనము రవ్వ పట్టించుకొని లేకపోతే రవ్వ మిక్సీలో కానీ వేసుకొని మనము జావల్లే కాసుకొని తాగామంటే మంచిదేను. ఉట్టిగా రైస్ కూడా వండుకోవచ్చు, కానీ తినలేని వాళ్ళు ఇలా ఫాలో అవ్వచ్చు. ఇదిగోండి నేనైతే మిక్సీ పట్టుకున్నా కదా, కొంచెం రవ్వగా పట్టుకోవాలి, పిండిలా కాకుండా రవ్వ రవ్వగా పట్టుకుంటే బాగుంటుంది. ఇలా మిక్సీ వేసుకున్న రవ్వని మనం జల్లించకూడదండి. మనం డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనం కొంచెం అంటే చిన్న గ్లాస్ అయితే సరిపోద్దండి మనకి, గంజి కాబట్టి అంటే జావ కాబట్టి చిన్న గ్లాస్ అయితే సరిపోద్ది. ఈ చిన్న గ్లాసు నేను తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో మనం రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఏ మిల్లెట్స్ అయినా వాడుకోవచ్చు అండి. నేను కాకపోతే ఈరోజు కూరలో తీసుకున్నాను. ఆ గ్లాస్ తీసుకున్నామంటే 12 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. నేను నైట్ పూట ఆ గ్లాసు రవ్వ తీసుకొని కడిగేసి 2-3 సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇది నైట్ అల్లా నానాలి ఈ రవ్వ అనేది. రెండో రోజు పొద్దున్నే అనమాట మార్నింగ్ ఇట్లా అయితే నానిపోయి ఉంది రవ్వ.
మా ఇంట్లో అయితే మిల్లెట్స్ రైస్లో కలిపేసి అన్నం అయితే వండుకుంటాం అనమాట. విడిగా కూడా వండుకోవచ్చు, కాకపోతే నేను పండు కూడా తింటున్నాం అని చెప్పేసి ఇంకా రైస్లో కలిపేసి వండితే అందరం ఇంట్లో వాళ్ళందరం తినొచ్చు కదా అని చెప్పేసి నేను రైస్లో కలిపేసి వండుతున్నా. చూడండి, 12 గ్లాసులు వాటర్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని స్టవ్ అంటి చేసుకుని స్టవ్ మీద మరగనివ్వాలండి. ఆ వాటర్ అయితే ఒక రవ్వ ఒక చిన్న గ్లాస్ అయితే 12 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని చక్కగా మరగనివ్వాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి జీడిపప్పు అండి, చిన్న చిన్న ముక్కలుగా, ఎందుకంటే పండు జీడిపప్పుగా వేస్తే తినడు, అందుకని చిన్న ముక్కలుగా అయితే చేయాల్సి వస్తుంది. ఇదిగోండి రవ్వ కూడా నానిపోయింది చక్కగాని. ఈ రవ్వ అయితే మరుగుతున్నాయి కదండి వాటర్ పొయ్యి మీద, ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. రవ్వ వేసాక ఒకసారి కలపాలి. పద లోపలికి పద, వస్తున్నా పండు.
జావకి, కొర్రల జావకి మనం రవ్వ అయితే వేసిన తర్వాత 20 నిమిషాలైనా మనకి మరగాలండి. ఆ గంజి అనేది కాగాలి. కాగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం అల్లం దంచేసేసి వేసుకోవాలి. పండు అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయి కూర్చున్నాడు. ఇవాళ వాళ్ళ స్కూల్లో ఫేర్వెల్ డే అండి. పండు వాళ్ళు 9th class కదా, 10th class వాళ్ళకి పార్టీ అయితే ఇస్తున్నారనమాట వాళ్ళ స్కూల్లో. అందుకని చెప్పేసి సివిల్ డ్రెస్ అయితే వేసుకురమ్మన్నారని చెప్పేసి ఈ రకంగా అయితే రెడీ అయిపోయాడు. పండు డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళ టీచర్స్ కూడా బాగుందని చెప్పేసి కామెంట్ చేశారంట. స్కూల్ నుంచి వచ్చాక చెప్తున్నాడు. ఇదిగోండి, ఇట్టయితే నేను కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇట్లాగే అండి, ఇంకా మేము ఇట్లా చేసుకుంటాం అనమాట కొర్రల జావ. ఈ వేసవకాలం అనేది చాలా మంచిది, ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. మనకి వాటర్ కూడా ఎక్కువ తాగం కదండి, ఇలా లిక్విడ్గా తాగటం వల్ల మనకి ఆకలి కూడా వేయదు. అది కాక మంచి హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. కొర్రలే కాదండి, ఏ మిల్లెట్స్తో అయినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. కొంచెం వేడి తగ్గాక ఇంకా గ్లాస్లోకి అయితే పోసుకుంటున్నాను అనమాట. పండుని వాళ్ళ డాడీ వచ్చేసి స్కూల్కి అయితే పంపించి వచ్చారు. పంపించి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. టిఫిన్ తిన్నాక ఈ జావ అయితే తాగుతారు. ఇదిగోండి, ఇక్కడైతే పెడుతున్నాను, నేను కూడా తెచ్చుకున్నాను. టైం అయిపోతుంది, ఇంకా ఆయనకి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. ఒక్కొక్క రోజు టిఫిన్ తిన్నాక పెరుగులో వచ్చేసేసి అటుకులు ఇంకా ఓట్స్ కొంచెం బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకొని కూడా తింటారండి. అది కూడా హెల్దీ. నేను అటుకులు అనేది మనకి చాలా మంచిది, ఎందుకంటే బి విటమిన్ ఉంటుంది. ఇంకా అటుకులు వచ్చేసి పాలిస్ కూడా పట్టేది ఏం లేదు కదా రైసు, ఇంకా అందుకని చెప్పేసి అటుకులు చాలా మంచిది. ఇంకా టిఫిన్ అయితే చేసిన తర్వాత వంట అయితే చేయాలండి. పండు వాళ్ళకి స్కూల్లోనే ఇంకా భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. 10th class వాళ్ళకి ఇంకా 9th class వాళ్ళకి స్కూల్లో భోజనం చేసేసి వస్తాడనమాట. ఆఫ్టర్నూన్ అయితే తీసుకొచ్చాను. ఈలోపు నేను బీరకాయ పచ్చెనగపప్పు కూర అయితే వండాను అనమాట. స్కూల్ నుంచి వచ్చాక బట్టలు అయితే మార్చుకున్న తర్వాత చూడండి ఏం పని చేస్తున్నాడో. కలర్స్ అయితే చేస్తాడంట బియ్యంతో.
ఏం చేస్తున్నావు? అల్లరి బాగా ఎక్కువైంది నీకు. బియ్యం ఎక్కడుంటే బియ్యం తీసేసి ఆడేసేస్తున్నావు. నువ్వేంటి సరిగా పళ్ళెంలో వేసేసేసేసి మట్టిగడ్డలు ఏమన్నా ఉన్నాయా? లేదా దంచుతున్నావా? దంచి చెరుగుతున్నావా? మాట్లాడు. దంచమని ఎవరు చెప్పారు? బియ్యం ఆగం చేయకూడదు, ఓకేనా?
చెప్పు.
రంగోలీ కలుస్తుంది.
బియ్యంతోనా హోలీ కలర్స్ చేస్తావా? దంచి పిండి కొట్టే అవి బియ్యం మరపట్టించుకోవాలా. ఎట్లా చేస్తావు రంగోలీ కలర్స్?
దంచి పౌడర్ చేసి.
గట్టిగా చెప్పు, ఎలా చేస్తావు?
దంచి పౌడర్ చేసి క్యారెట్ కానీ మిక్స్ చేసి అది ఎండబెట్టేస్తే
క్యారెట్ కలర్ వచ్చిద్దా? వచ్చిద్దా?
దంచితే వచ్చింది.
చెప్పు.
బీట్రూట్ కానీ క్యారెట్ కానీ.
బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వేసి రసం తీసి దాంట్లో కలుపుతావా హోలీ కలర్స్కా?
అమ్మ ఉందా తడిపిండి?
తడిపిండి లేదు,
కాదు పొడిపిండి.
పొడిపిండి లేదు, పట్టించాలి.
కదా.
పిల్లలు కూడా చూడు ఎగ్జామ్స్ రాసి బస్సుల్లో అరుతున్నారు, వినపడుతున్నాయా కేకలు? ఎగ్జామ్స్ అయిపోయినాయేమో మరి, అరుస్తూ ఉన్నారు బస్సుల్లో వెళ్తా. ఇదిగోండి బియ్యం అయితే ఇక్కడ పెట్టాను అనమాట. ఈ బియ్యం తీసేసేసేసి ఇక్కడ బియ్యం పెట్టాను, అవి తీసేసేసి
రంగోలీ కలర్.
రంగోలీ కలర్సా? అవన్నీ పోతున్నాయి.